Hello everyone, welcome to Simhadri Competitive Classes. ఈరోజు మీకు I mean మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే A P Constable Mains twenty twenty five, అంటే next month June first June ఫస్ట్న మనకి ఎగ్జామ్ ఉందండి. ఆల్ ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్కి ఎలిజిబుల్ అయిన ఆల్ ఆస్పిరెంట్స్కి జూన్ ఫస్ట్న ఎగ్జామ్ ఉందండి. సో ఈ రెండు రోజుల్లో మనం ఏం చేయాలి, ఈ రెండు రోజుల్లో మనం ఏం చేయాలి, ఏం చదవాలి? ఓకే, బాగా చదివిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే టెన్షన్ వస్తుంటుంది బాగా. ఆ టెన్షన్లో కొన్ని కొన్ని మర్చిపోతామని వాళ్ళు అనుకుంటారు, కానీ మర్చిపోరండి. కొద్ది ప్రశాంతంగా ఆలోచిస్తే మాత్రం కంపల్సరీ వాళ్ళకి అవన్నీ గుర్తుంటాయి. సో టెన్షన్ పడద్దు. ఈ రెండు రోజుల్లో ఈ రెండు రోజుల్లో మీరేం చేయాలి, ఈ రెండు రోజుల్లో మీరేం చేయాలి? ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటండి, ఓకేనా, షార్ట్ నోట్స్. సెకండ్ది ఏంటంటే మీరు బాగా చదివిన టాపిక్స్. ఓకే, ఫస్ట్ ఏంటంటే షార్ట్ నోట్స్. అలాగే మీరు బాగా చదివిన బాగా బాగా చదివిన టాపిక్స్. షార్ట్ నోట్స్ ఎప్పుడు కూడా మీరు ఆల్రెడీ రాసి ఉంటారు. ఎప్పుడైనా సరే ఎవరికైనా నేను చెప్పేది, ఆల్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ చెప్పేది, ఆల్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం అంటే సిలబస్ ప్రకారం మనం షార్ట్ నోట్స్ రాసుకోవాలి. ఎందుకంటే లాస్ట్ త్రీ ఫోర్ డేస్ మనకి బాగా యూజ్ అవుతుంది అన్నమాట, బాగా హెల్ప్ అవుతుంది. అంటే అప్పుడు మళ్ళీ మొత్తం సిలబస్ చదవట్లేదు, ఈ షార్ట్ నోట్స్ ఇంపార్టెంట్ అనే టాపిక్స్ అన్నీ రాసుకుంటాం కాబట్టి అవి చూసుకుంటే మనకి మైండ్లో ఆటోమేటిక్గా మనకి ఆ టాపిక్స్ అన్ని గుర్తుకొస్తాయి. అలాగే మీరు బాగా చదివిన టాపిక్స్ బాగా చదివిన టాపిక్స్ అవి కూడా ఉంటాయి. అంటే షార్ట్ నోట్స్ కాకుండా బాగా చదివిన టాపిక్స్ని ఒకసారి రివైజ్ చేయడం, అంటే ఏవైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నారో వాళ్ళు, అంటే మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ చెప్పాను మీకు ఆల్రెడీ చాలాసార్లు, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి, ఎలా వస్తున్నాయో చూడండి క్వశ్చన్లు. ఓకే, సో మనం ఇప్పుడు చెప్పుకునేది ఏంటంటే ఈ రెండు రోజుల్లో షార్ట్ నోట్స్ ప్రిపేర్ అవ్వండి. అలాగే మీరు బాగా చదివిన టాపిక్స్ మాత్రమే చదవండి, టెన్షన్ పడకండి. మెయిన్ ఏంటంటే టెన్షన్ పడుతుంటారు, ఆ భయం ఉంటుంది, పేపర్ ఎలా వస్తుంది ఏంటనేది భయం ఉంటుంది. బట్ మీరు ఆ టెన్షన్ నుంచి కొద్దిగా రిలీఫ్ అవ్వండి. ఓకేనా? సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం చదవాలి, ఏ టాపిక్స్ మైండ్లో ఉండాలి. ఓకే, ఈ రెండు రోజుల్లో మీరు ఏం చేయాలంటే లైక్ మెయిన్ కరెంట్ అఫైర్స్ కానివ్వండి, ఓకే, ఇది ఓన్లీ నేను మీకు గైడెన్స్ ఇస్తున్నానండి, గైడెన్స్ కోసం మాత్రమే. ఓకే, మీకు నచ్చితే వీడియో చూడండి, లేదంటే వదిలేసేయండి, పెద్ద ఏమీ ఇంపార్టెంట్ ఏం కాదు ఇది. కాకపోతే గైడెన్స్ అంటే మీలో ఒక బూస్టప్ తీసుకొని రావడం కోసం. మన టాపిక్స్ ఏంటంటే జనరల్ సైన్స్, ఇంగ్లీషు, మూడు అర్థమెటిక్, నాలుగు వచ్చేసి రీజనింగ్. మనకున్న టాపిక్స్ ఏంటండి ఈ నాలుగు. ఈ నాలుగులో కూడా మనకి ఎన్ని మార్క్స్ అండి? Two hundred marks. ఎన్ని క్వశ్చన్స్ అండి? Two hundred questions. Time ఎంత అండి? Three hours. Time ఎంత? Three hours. Two hundred marks, two hundred questions, time వచ్చేసి three hours. So one eighty మినిట్స్లో వన్ ఎయిటీ మినిట్స్లో మనం టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలండి. మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే no negative marking. Plus point ఏంటంటే నో నెగిటివ్ మార్కింగ్. కాకపోతే ఇక్కడ నేను మీకు గైడ్ చేస్తుంది ఏంటంటే ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ హాల్లో మనం ఎలా ఆన్సర్ చేయాలనేది. అంటే మెయిన్గా మీకు గైడెన్స్ ఇస్తుంది కారణం ఏంటంటే ఎగ్జామ్ అంటే ఈ రెండు రోజుల్లో మీ ప్రిపరేషన్ పక్కన పెడితే ఎగ్జామ్ హాల్లో మనం ఎలా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి అనేది కూడా మీరు తెలుసుకోవడం కోసం నేను ఈరోజు మీకు ఈ టాపిక్ చెప్తున్నాను. అంటే ఈ ఈ విధంగా మీకు నేను గైడెన్స్ ఇస్తున్నాను. మీకు ఒకవేళ ఈ గైడెన్స్ నచ్చితే కనుక మీరు ఫాలో అవ్వండి. ఓకే, సో ఎప్పుడైనా సరే ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత చాలామంది ఏంటంటే వాళ్ళు ఇష్టానుసారంగా ఆన్సర్ చేస్తూ ఉంటారు. అంటే ఇష్టానుసారంగా ఆన్సర్ అంటే అందులో మనకు తెలిసి ఉంటాయి, తెలియని ఉంటాయి. ఇప్పుడు ఈ నాలుగు టాపిక్స్లో తెలిసిన టాపిక్స్ ఉంటాయి, తెలియని టాపిక్స్ ఉంటాయి. అంటే తెలియని క్వశ్చన్లు అంటే టైం ఎక్కువ తీసుకునేవాళ్ళు. ఆ టైం ఎక్కువ తీసుకునే వారి దగ్గర కూడా మీరు టైం వేస్ట్ చేస్తుంటారు. ఫస్ట్ ఎప్పుడు కూడా మనకి త్రీ అవర్స్ టైం కాబట్టి త్రీ అవర్స్ టైం కాబట్టి first one and half hour first one and half hour ఈ నాలుగు సబ్జెక్ట్స్ తాలూకా బిట్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళండి. అంటే ఎలా అంటే ఓకే, చూసిన వెంటనే చూసిన వెంటనే లేదా ఆప్షన్ ద్వారా చూసిన వెంటనే లేదా ఆప్షన్ ద్వారా చూసిన వెంటనే మనం ఆన్సర్ చేయగలిగే బిట్స్ ఉంటాయి, ఆప్షన్ ద్వారా వెళ్ళగలిగే బిట్లు కూడా ఉంటాయి. ఓకే, ఈ ఫస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో ఈ ఫస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి సబ్జెక్ట్లో మీరు ఎలా క్వశ్చన్ చదువుకుంటూ వెళ్తే కొన్ని కొన్ని ఆన్సర్ మనం పెట్టగలుగుతాం. జిఎస్ అంటే ఆటోమేటిక్గా ఫస్ట్ టైం మీరు చదివి పెట్టిందే అదే ఆన్సర్ అండి. ఇంకా దాంట్లో మనం మార్చడానికి ఏం లేదు, ఎందుకంటే ఇది బాగా చదువుతాం కాబట్టి దీన్ని చూసి మనం ఆన్సర్ చేయాలి. ఆ ఏబిసిడి ఆప్షన్లో ఏ ఉంటే అది పెట్టుకుని వెళ్ళిపోవడం మనం. ఇంగ్లీష్ అంటే కొన్ని చూసిన వెంటనే ఆన్సర్ చేయొచ్చు, కొన్ని మనం చూసిన వెంటనే అంటే కొంచెం టైం పడుతుందంటే కనుక వదిలేయాలి. నెక్స్ట్ అర్థమెటిక్ వెళ్ళిన వెంటనే చూసిన వెంటనే కొన్ని బిట్స్ మనం ఆప్షన్ ద్వారా మనం చూసి పెట్టచ్చు, లేకపోతే ఫార్ములా ద్వారా చూసి పెట్టచ్చు. కొన్ని బిట్స్ అలా ఉంటాయి. లేదు టైం ఎక్కువ పడుతుందంటే అవి వదిలేసేయండి. అలాగే రీజనింగ్ కూడా చూసిన వెంటనే చూసిన అంటే లైక్ ఇప్పుడు మీరు క్లాక్స్ కానీ క్యాలెండర్ కానీ లేకపోతే బ్లడ్ రిలేషన్స్ కానివ్వండి, ఇలాంటి వాటిని చూసినట్టు మనం ఆన్సర్ చేయొచ్చు. సో అక్కడ మీరు టైం స్పెండ్ చేయొచ్చు. బట్ టైం స్పెండ్ చేయకుండా ఫస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో మనం చూసిన వెంటనే ఆప్షన్ ద్వారా బిట్స్ అనేవి కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఇక్కడ హాఫ్ అన్ అవర్, ఇక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్, లేదంటే ఇక్కడ కూడా థర్టీ మినిట్స్ టైం స్పెండ్ చేయండి. లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ జిఎస్కి వెళ్ళి మీరు కావాలంటే ఆప్షన్ పెట్టండి. ఎందుకంటే నో నెగిటివ్ మార్కింగ్ కాబట్టి టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి టూ హండ్రెడ్ బిట్స్ పెట్టవచ్చు. కానీ కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో మీకు తెలిసిన బిట్స్ అన్ని పెడతారు. నెక్స్ట్ మనం చేసుకుంటూ వెళ్తున్నప్పుడు అది ఒకవేళ సపోజ్ మీరు అర్థమెటిక్ వచ్చేసరికి అర్థమెటిక్ వచ్చేసరికి ఒకవేళ అది రెండు నిమిషాలు మూడు నిమిషాలు పడుతుందంటే వదిలేయండి. అందాక అందాక వదిలేసి మీరు నెక్స్ట్ ఆన్సర్కి వెళ్ళండి, అంటే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళండి. ఎందుకంటే మీకు ఎంత టైం అది పడుతుందో పక్కవాడు దా పక్కవాడికి కూడా అదే టైం పడుతుంది ఆ క్వశ్చన్కి. సో మీరు అలాంటి ఆలోచించకుండా అంటే పక్కవాడు రాసేస్తారేమో అని మీరు కంగారు పడకుండా మీరు ఆలోచించి స్టెప్ వేయండి. ఎందుకంటే నీకు ఎంత టైం పడుతుందో వాడికి అంతే టైం పడుతుంది. మీరు దాని విషయంలో కంగారు పడవలసిన అవసరం లేదు. చాలా సింపుల్గా ఉంటాయి క్వశ్చన్ అన్నీ, మీకు తెలిసినవి ఉంటాయి. కొద్దిగా ఆలోచిస్తే మనం ఆన్సర్ చేయొచ్చు. రీజనింగ్ వచ్చేసరికి మాత్రం అన్నీ ఈజీగా ఉంటాయి, కొద్దిగా మనసు పెట్టండి. ఎలా అంటే suppose in certain code, for example in certain code nine one seven is equal to fifty six, nine one seven is equal to fifty six, eight two six is equal to thirty six అయినా అయినా seven three five is equal to dash అంటాడు. కింద ఆప్షన్లు వచ్చేసి twenty, twenty five, thirty, D thirty five. Nine one seven అంటే సర్టెన్ కోడ్ అనేది కాబట్టి ఇది రీజనింగ్ కాబట్టి ఒకసారి చూడండి. Nine minus one into seven is equal to fifty six అంటే ఇక్కడ ఎయిట్ వస్తుంది కాబట్టి eight seven జా ఫిఫ్టీ సిక్స్. అలాగే eight minus two into six, ఇది ఇక్కడ సిక్స్ వస్తుంది కాబట్టి six into six thirty six. So same procedure మనం అప్లై చేస్తే seven minus three into five అంటే four into five twenty. So option A is the correct answer. అంటే ఇలాంటి బిట్స్ కూడా ఉంటాయి. సో ఇలాంటి వాటిని కూడా మనం ఈజీగా ఫస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో పెట్టుకుని వెళ్ళిపోవాలి, టైం వేస్ట్ చేయకూడదండి. ఫస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో పెట్టుకుని వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే చాలామంది ఫెయిల్ అవుతున్న కారణం కూడా మీ దగ్గర టాలెంట్ ఉంది, టాలెంట్ లేదని నేను చెప్పను. మనం ఒకసారి ఒక బిట్టికి మనం ఆన్సర్ చేసేసామంటే వెంటనే ఓఎంఆర్ షీట్లో ఏంటండి, ఓఎంఆర్ షీట్లో బబుల్ చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. బబులింగ్ కూడా వెంట వెంటనే జరగాలి. చాలామంది ఏంటంటే ఆ లాస్ట్లో పెడదాంలే, లాస్ట్లో టైం ఉండదండి, టెన్షన్ ఉంటుంది. లాస్ట్ హాఫ్ అన్ అవర్లో మొత్తం ఫస్ట్ బిట్స్ అని పెట్టేసి లాస్ట్ హాఫ్ అన్ అవర్, అది చాలా తప్పుడు నిర్ణయం. అందుకే నేను మీకు గైడెన్స్ ఇస్తుంది ఏంటంటే చాలామందికి ఆలోచన ఉండదు, అంటే మనం లాస్ట్లో పెడదాంలే బబులింగ్, అలా పెట్టొద్దు. మీరు ఆప్షన్ పెట్టిన వెంటనే వెంటనే బబుల్ చేసేయండి. అప్పుడు లాస్ట్లో మీకు ఈజీ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం మిగిలితే ఏవైతే ఆన్సర్ చేయలేదో వాటికి మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉన్నా లేకపోతే మ్యాక్సిమం మీరు చదువు ఉంటారు కాబట్టి అవి ఆన్సర్ కరెక్ట్ అవుతాయి, అవి ఆన్సర్లు కరెక్ట్ అవుతాయి. సో కంపల్సరీ మీకు ఆ టైం ఉంచుకోండి. అంతేగాని లాస్ట్లో బిట్స్ పెడదాం, లాస్ట్లో ఆన్సర్ చేద్దాం, ఇలాంటివి వదిలేసేయండి. ఓకే, సో మీకు నేను చెప్పేది ఏంటంటే ఎగ్జామ్కి ఇంకా రెండు రోజులు టైం ఉంది కాబట్టి చాలా ప్రశాంతంగా ఆలోచించి చాలా ప్రశాంతంగా ఆలోచించి స్టెప్ వేయండి. కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకే, నేను ఇచ్చే సలహా మాత్రం అదే. ఓకేనా? సో మీకు ఎగ్జామ్ హాల్లో వెళ్ళే ముందు వాటర్ తాగండి, అలాగే వాష్రూమ్కి వెళ్ళి యూరిన్కి వెళ్తే వెళ్ళండి. ఎందుకంటే అలా వెళ్ళడం వల్ల మనకి కొద్దిగా రిలీఫ్ వస్తుంది.
ఎగ్జామ్ హాల్లో మైండ్ ఫ్రెష్గా ఉంచుకోండి. క్వశ్చన్ పేపర్ ఇచ్చిన వెంటనే నేను చెప్పిన విధానం, నేను చెప్పిందే ఫాలో అవ్వాలి మీకు చెప్పట్లేదు, బట్ మీకు ఏ విధంగా చేయాలనిపిస్తే ఆ విధంగా చేయండి. కానీ నేను చెప్పిన విధానంలో ఏంటంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి ఆన్సర్ చేసేయచ్చు. ఆ first one and half hour number of questions answer చేస్తే మీకు కొంత రిలాక్సేషన్ వస్తుంది. సో అప్పుడు మీరు ఈ మూడు కాన్సెప్ట్స్ మీద ఆలోచిస్తే మీకు టైం ఉంటుంది. ఆ వన్ అండ్ హాఫ్ అవర్లో క్లియర్ చేసి లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో మిగిలిన ఏమన్నా ఆప్షన్ ఉంటే పెట్టి. ఎందుకంటే జిఎస్ అంటే polity, history, main current affairs అండి. ఈ రెండు రోజుల్లో మీకు చదవాల్సింది ఏంటంటే మెయిన్ కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్ ఏంటంటే మొన్న ఆపరేషన్ సింధు అయింది కదా ఇష్యూ, సో వాటి మీద అడిగే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి మేజర్ టాపిక్స్ని రివిజ్ చేయడం రివైజ్ చేయడానికి చూడండి, రివిజన్ చేయడానికి చూడండి. మెయిన్ కరెంట్ అఫైర్స్, ఈ కరెంట్ అఫైర్స్లో కానీ లేకపోతే ఇండియన్ కల్చర్ కానీ, ఇండియన్ కల్చర్ గురించి కానీ, ఓకే, అండ్ నేషనల్ మూమెంట్ కానీ, నేషనల్ మూమెంట్ కానీ, ఓకే. సో ఇలాంటివి ఇలాంటివి ఒకవేళ ఇలాంటివి మెయిన్ టాపిక్స్ ఏవైతే అవి రివైజ్ చేయడానికి చూడండి. మెయిన్ కరెంట్ అఫైర్స్ అండి, మెయిన్ కరెంట్ అఫైర్స్. సో అందులో మేజర్ టాపిక్ చూడండి. సో మీకు చెప్పేది ఒకటే. సో వన్స్ అగైన్ నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే ఒక్కసారి రివైజ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి మనం చెప్పుకున్నవే ఒకసారి రివైజ్ చేస్తాను చూడండి. ఎగ్జామ్ హాల్లో మీరేం తప్పుగా అనుకోవద్దు, మీకోసం వీడియో చేస్తున్నాను. ఎవరైతే ఏపీ కానిస్టేబుల్ ఎస్ మెయిన్స్ ఎగ్జామ్కి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఫస్ట్ పాయింట్, బాగా రిలాక్స్గా ఉండండి. Second point, question paper answer చేసేటప్పుడు ఆన్సర్ చేసేటప్పుడు ఫస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో టూ హండ్రెడ్ బిట్స్ని అంటే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ని చూసి ఆన్సర్ చేసేటప్పుడు కంపల్సరీ ఓఎంఆర్ షీట్లో బబుల్ చేయండి. Okay, next third point, no negative marking. అంటే అన్ని బిట్స్ నో నెగిటివ్ మార్క్స్, అన్ని బిట్స్ మీరు ఆన్సర్ చేయొచ్చు. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే last one and half hour last one and half అవర్లో మెయిన్గా అర్థమెటిక్, రీజనింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. కాన్సన్ట్రేషన్ అంటే పేపర్ అండ్ పెన్. ఈ ఫస్ట్ వన్ హాఫ్ అవర్లో నో పేపర్ నో పెన్, చదువుకుంటూ ఆన్సర్ చేయడం, చదువుకుంటూ చూసిన వెంటనే ఆన్సర్ చేస్తారు, చూసిన వెంటనే ఆన్సర్, లేదంటే ఆప్షన్ ద్వారా ఆన్సర్ చేసేలాగా ఈ విధంగా ఫాలో అవ్వండి. లాస్ట్ వన్ హాఫ్ అవర్లో అర్థమెటిక్ రీజనింగ్ కాన్సన్ట్రేషన్ చేయండి. అండ్ ఇంగ్లీష్ మాత్రం అది మీరు ఆప్షన్ ద్వారా మీరు వెళ్తారా లేదంటే కొద్దిగా క్లియర్గా చదివి అండర్స్టాండ్ చేసుకుని ఆన్సర్ పెడతారా, అది మీ ఇష్టం అది. సో ఏదైనా సరే ఆన్సర్ మనం ఫైనల్గా మీకు చెప్పేది టూ హండ్రెడ్ క్వశ్చన్స్ని బబులింగ్ చేయండి. చాలామంది బబుల్ చేయరు, వదిలేస్తారు. వద్దు, మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, మనకి అదృష్టం బాగుంటే ఒకవేళ లాస్ట్ థర్టీ బిట్స్ మనకి తెలియదు అనుకుంటా, థర్టీ బిట్స్ మీరు ఏదో పెట్టినా మనకి ఒక టెన్ బిట్స్ అన్నా మనకి అదృష్టం బాగుంటే కలిసి వస్తాయి. Okay, so all the very best aspirants. తప్పకుండా మీరు బాగా రాస్తారని నమ్మకం ఉంది. పేపర్ కూడా మీరు చదివిన దాంట్లోనే వస్తుందని నమ్మకం ఉంది. So thank you for watching our Simhadri Competitive Classes channel. Thank you, all the very best.